నియోజకవర్గ అభివృద్ధితో ఆళ్లగడ్డ రూపురేఖలు మారుస్తామని అన్నారు ఎమ్మెల్యే bhuma akhila priya. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డలో నిర్వహించిన ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో పాల్గొన్న ఆమె వైసీపీ నేతలపై విమర్శలు గుప్పించారు. గతంలో రాష్ట్రాన్ని పాలించిన పాలకులు కొట్లాటలు, కేసులు, అప్పులతో కాలక్షేపం చేశారని, కూటమి ప్రభుత్వం ఏర్పడిన వంద రోజుల్లోనే ఎన్నో కార్యక్రమాలు చేపట్టామని తెలిపారు. ఈ సందర్భంగా ప్రజలకు ఎల్లవేళలా అందుబాటులో ఉండి అభివృద్ధి చేస్తానని హామీ ఇచ్చారు bhuma akhila priya.
వాలంటీర్లు ఉన్నారు. ఏం చేశారమ్మా? డబ్బులు మీకు టైంకి ఇచ్చినారా? ఒకటో తారీఖు ఎప్పుడైనా మీకు పెన్షన్ అందిందా? మూడో తారీఖు, నాలుగో తారీఖు, ఐదో తారీఖు, ఏడో తారీఖు మీకు పెన్షన్ మీకు పెన్షన్లు ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు బెల్లు కొట్టినట్టుగా టైంకి గంట కొట్టినట్టుగా మీకు ఒకటో తారీఖు పెన్షన్ చేతికి మీకు వస్తుందా రావట్లేదా? వస్తుంది కదా. మరి గట్టిగా చెప్పండి, ఒకసారి కొట్టాలి కదా. మరి అంతేకాకుండా చదువుకున్న పిల్లలు ఉన్నారు, ఎంతో మంది చదువుకున్న డిగ్రీలు పూర్తి చేసుకొని పిల్లలందరూ ఖాళీగా ఉన్నారు. మరి ప్రభుత్వం తరపు నుంచి మెగా డిఎస్సి పెడతానని చెప్పి మోసం చేసినాడు జగన్మోహన్ రెడ్డి. చంద్రబాబు నాయుడు గారు చదువుకున్న పిల్లలకి ఉద్యోగాలు వచ్చి తీరాలా, నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత మొదటి సంతకము మెగా డిఎస్సి మీద పెడతానని చెప్పినాడు. చెప్పిన మాట ప్రకారం మొదటి సంతకం పిల్లల భవిష్యత్తు మీద సంతకం పెట్టాడని సంగతి మీ అందరూ కూడా మరొకసారి నేను గుర్తు చేస్తున్నాను. మామూలుగా ఇంతకుముందు వాలంటీర్లు ఉన్నారు, ఏం